హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. ఈరోజు నేను మీకు కొన్ని బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అయితే చూపించేస్తానండి. చాలా డేస్ తర్వాత నన్ను మా హస్బెండ్ అయితే తీసుకుని వెళ్ళారనమాట. నేను బయట నుండి చూసే ఈ అమేజింగ్ కనిపించే ఈ దేవుడి విగ్రహాన్ని అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. బయట నుండే తీసేసానండి అసలు వీడియో అయితే, ఎందుకంటే అంత బాగుంది, అది భలే ఉందన్నమాట అసలు చూడడానికి. చూడండి ఎంత నిండుగా ఉందో కదా అసలు వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ అయితే. ఆ ఆర్ట్ ఏంటి అదేంటి భలే ఉందండి అసలు. ఇంకా ఉర్లీలు, పర్టికులర్గా దేవుడి ఉర్లి అని కాకుండా చాలామంది ఏదో ఒక మోడల్ అయితే పెట్టాలనుకుంటూ ఉంటారు. సో ఆ మోడల్ ఉరలి అన్నమాట. ఇంకా ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి దేవుడి విగ్రహాలు, ఇది మనకి విడిగా వెనకాల మకర తోరణం కొంతమంది అడుగుతూ ఉంటున్నారు, అవి కూడా మనకి అవైలబుల్గా ఉంటున్నాయండి. ఇక్కడ చూసినప్పుడైతే మీరు వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ ఒకటి, ఇంకొకటి ఏమో మనకి పక్కన వెంకటేశ్వర స్వామి స్టాచ్యూయే ఇంకా అమ్మవారిది కూడా వచ్చింది కదా, అలా రెండు కలిపి వచ్చిన స్టాచ్యూ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. 1 ఫీట్ 2 ఫీట్లో అలా డిఫరెంట్ సైజెస్లో. ఇది వచ్చేటప్పటికి మనకి వినాయకుడి స్టాచ్యూ అనమాట. వినాయకుడిని చాలామంది ఎంట్రన్స్లో పెట్టుకోవాలి అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, కానీ లక్ ఉంటేనే కానీ అది కొంతమంది కానీ జరగదండి నిజంగా. కానీ కార్నర్స్లో వీటిలో మనం ప్లేస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఏనుగులు అయితే చాలా పెద్దవండి. నేను ఈ ఏనుగులు ఇంట్లోకి అయితే బాగుంటాయని చెప్పనండి, పెద్ద హోటల్స్లో కానీ ఇంకా కొంతమంది రెస్టారెంట్స్ అని చెప్పేసి ఆఫీస్ ఏరియా లాంటివి ఉంటాయి. అలాంటి వాళ్ళకి కొంచెం డెకరేటివ్ లుక్ కావాలి అనుకునే వాళ్ళకైతే ఇంత పెద్ద ఏనుగులు చాలా బాగుంటాయండి అసలు. ఇంకా పాలవెల్లులు అయితే మనకి అప్కమింగ్ ఫెస్టివల్స్లో చాలా అంటే చాలా యూజ్ అవుద్దండి. ప్రీవియస్గా అయితే మనం ఇవి ఎన్ని పంపిస్తామో అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతూ ఉంటాయన్నమాట. సో కావాలనుకున్న వాళ్ళు ఫస్ట్ నుంచి అయితే కాంటాక్ట్ చేసి సింపుల్గా ఆన్లైన్ ద్వారా అయితే ఆర్డర్ చేసేసుకోవచ్చండి. కిందది వచ్చేటప్పటికి మనకి 9 ఇంచ్, ఆ తర్వాత వచ్చేటప్పటికి కిందది 10 ఇంచ్ అలా వస్తుందండి. తర్వాత వచ్చేటప్పటికి మనకి 12 ఇంచ్, 14 ఇంచ్, 16 అలా ఉంటాయన్నమాట. డిఫరెంట్ సైజెస్ అయితే మనకి అవైలబుల్గా ఉంటాయండి. సో 4 సైడ్స్ కూడా ఒకటే సమానంగా ఉంటుంది. ఈ రెండింటికి 4 వైపులు ఉంటే ఇంకొకటి ఏంటంటే ఆ పైన ఉన్న వాటికి మాత్రం రింగులు, నేను చెప్పేది 16 రింగులు ఉంటాయండి. అది స్పెషాలిటీ అన్నమాట. సో మనందరం కూడా వినాయక చవితికి ఏంటి వరలక్ష్మి వ్రతాన్ని కూడా చాలామంది అయితే పాలవెల్లు కట్టుకుంటారండి. సో ఇంకా ఎప్పుడు లాగా బ్రాస్ది చెక్కది కాకుండా బ్రాస్ది ప్రిఫర్ చేస్తున్నారు ఈ మధ్య మన వాళ్ళందరూ కూడా. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి కోసం అయితే నేను మళ్ళీ ఈ ఇయర్ ఎలా ఉంది కలెక్షన్ అంతా అయితే చూపించేస్తున్నానండి. సో మనకైతే పాలవెల్లి మీద ఇలాగ దేవుడి ముద్రలు కూడా వచ్చినాయి అన్నమాట.
సో చూస్తున్నారు కదా మీరే డిజైన్ అంతా ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. రకరకాల దేవుడి విగ్రహాలు కూడా వచ్చినాయి కదా మనకి. స్వస్తిక్, ఓము, వినాయకుడు, ఇంకా లక్ష్మీదేవి విగ్రహాలు అన్నమాట మనకి దాని మీద వచ్చినాయి కూడా. ఈ మూడు అయితే చూసారు కదండి మీరు. ఇంకా మనకు ఇప్పుడు వచ్చేసేటప్పటికి వాల్ హ్యాంగింగ్ మోడల్స్ అనమాట. ఈ వాల్ హ్యాంగింగ్లో ఏమేమి మోడల్ ఉన్నాయా అని చూస్తే ఇవి కూడా చాలా బాగున్నాయండి. వాల్ హ్యాంగింగ్ మోడల్స్ కూడా చాలా డేస్ తర్వాత చూడడమేమో కలెక్షన్ అయితే అసలు భలే ఉన్నాయండి. కొన్ని చూస్తేనే అబ్బా ఎంత బాగున్నాయో అనిపించేలా ఉన్నాయన్నమాట. సో మీరు కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి కనుక ఒక పెద్ద హాల్ ఉండి ఎక్కువ స్పేస్ ఉంటే కనుక బ్రాస్తో ఫిల్ చేసుకోవాలి ప్లేస్ అంతా కూడా అనిపిస్తే మీరు ఇలాంటి ఐటమ్స్ని అయితే తీసుకెళ్ళి ఇంట్లో డెఫినెట్గా పెట్టుకోవచ్చండి. సో మీరు ajjaram visit చేసేయచ్చు. చేస్తే మీకు ఇక్కడ కలెక్షన్ అంతా కూడా దొరుకుతుంది. బయట ఎక్కడ తీసుకున్నా మీకు కంపల్సరీ లైఫ్ లాంగ్ ఉండిపోయే ఐటెం కదండి, బ్రాస్ దొరుకుద్దని నమ్మకం లేదు. సో అజ్జరంలో విజిట్ చేసి తీసుకుంటే మాత్రం తప్పకుండా దొరుకుద్దండి. లేదు అన్నా కూడా ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేస్తాము అన్నా కూడా మీకు కింద అయితే డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ప్రొవైడ్ చేస్తాము. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు సింపుల్గా ఆన్లైన్ ద్వారా కాంటాక్ట్ చేస్తే సింపుల్గా పంపించేస్తామండి. ఈ దీపం అయితే నాకు భలే నచ్చిందండి. అసలు చెప్పాలంటే చాలా బాగుంది కదా. 3 గంటలు అయితే వేలాడుతున్నాయి, మధ్యలో దీపం వచ్చింది. ఇంకా ఇది కూడా వాల్ హ్యాంగింగ్ మోడలే అనమాట. సో కొన్ని ఐటమ్స్ అయితే చూసి నేను ఇంకా అక్కడే ఆగిపోతున్నాను, ఆ వీడియో కూడా రికార్డ్ చేయకుండా ఆగిపోతున్నానండి. అలా అనిపించింది నాకు నిజంగా అయితే. కొన్ని ఐటమ్స్ చూస్తే నిజంగానే అంత బాగున్నాయి అన్నమాట ఐటమ్స్ అయితే. శంకు చక్ర నామంతో వచ్చే హ్యాంగింగ్ దియాస్ కానీ, పీకాక్తో వచ్చిన హ్యాంగింగ్ దియాస్ కానీ, దశావతారాల సెట్, ఇవన్నీ కూడా అండి. అసలు నేను చెప్పేదానికన్నా మాటల్లో మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది అసలు ఏం మోడల్ ఉన్నాయి, ఏంటి, ఎలా ఉంది, ఏంటి అని మీకైతే డెఫినెట్గా అర్థమవుతుందండి మీరు అబ్జర్వ్ చేసి కనుక చూస్తే. ఇదైతే తిరగలి మనకి పెళ్ళిళ్ళ టైంలో బాగా యూజ్ అవుద్ది. అది అంటే యూజ్ చేసేది కాదు, మనకి ఆర్ట్ పీస్ టైప్ అన్నమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా మనకి దేవుడి విగ్రహాలు చిన్న సైజ్ నుంచి అడుగుతూ ఉంటారు. సో ఆ కలెక్షన్ అంతా కూడా ఉందండి. ఆ కలెక్షన్ అంతా కూడా నేను మీకు ఇప్పుడు మళ్ళీ దగ్గర నుంచి ఒకసారి చూపిస్తాను. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇదైతే ఫార్మర్స్కి ఒక గుర్తు అని అయితే చెప్పొచ్చు. నేనైతే ఫార్మర్స్కి రిలేటెడ్ అనే చెప్తానండి దీన్ని. ఎడ్ల బండినైతే చాలా బాగుంది కదా ఈ ఎడ్ల బండి అయితే. వీటిలో డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయండి. ఆ సైజెస్ అన్నీ కూడా చూపిస్తా. డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఉన్న వాటిల్లో అన్నిటికల్లా ఇదే పెద్దదని అయితే చెప్పొచ్చు. అప్రాక్స్ ఇది ఒక 4 kg అండి.
4 kg ఉంటుంది అనమాట. సో ఇంకా వీటి కాస్ట్ సంగతి వచ్చేటప్పటికి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయండి. సో అందుకే కాస్ట్ ఎక్కడ కూడా మెన్షన్ చేయరు, నేనే కాదు ఎవరు కూడా మెన్షన్ చేయరండి కాస్ట్. ఎందుకంటే ఇప్పుడున్న కాస్ట్ ఒక్క కొన్ని రోజుల తర్వాత ఉండదు, తర్వాత ఉన్న కాస్ట్ ఇప్పుడు ఉండదు. సో దానివల్ల మిమ్మల్ని మిస్గైడ్ చేసినట్టు అవుద్ది. మీరు ఇప్పుడు చూస్తే పర్వాలా, ఈ వీడియో కొన్ని డేస్ తర్వాత, కొన్ని మంత్స్, ఇయర్స్ తర్వాత చూసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి నేను తప్పు తప్పుగా చెప్పేసి మిస్గైడ్ చేయకూడదు. అంటే ప్రజెంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, అందుకోసమే కదండి మీకు కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఏముంది, నిజంగా కోరికుంది కొనుక్కోవాలి అనిపిస్తే ఒక చిన్న మెసేజ్ చేయండి, సరిపోద్ది. మీకు అన్ని డీటెయిల్స్ తెలిసిపోతాయి కదండి. అంతే, ఇంతకు మించి అయితే నేనేం చెప్పలేనండి. సో రెగ్యులర్గా నేను చెప్తానే ఉంటున్నాను, మీరు అడుగుతూనే ఉంటున్నారు. అసలు ఆ కృష్ణుడి స్టాచ్యూ చూసారు కదా, చాలా బాగుంది కదా, భలే ఉంది కదా క్యూట్గా అయితే. ఇంకా కృష్ణుడి స్టాచ్యూ పెట్టి సైడ్ దియాస్ ఇలా అరేంజ్ చేసి పెట్టుకుంటే కనుక భలే ఉంటుందండి నిజంగా అసలు. సో నేను చూపిస్తున్నానని కాదు కానీ నిజంగా నా కళ్ళతో నేను చూశాను కాబట్టి ఇంత బాగా అయితే నాకు చెప్పగలుగుతున్నాను. ఎందుకనంటే అంత బాగున్నాయండి ఐటమ్స్. ప్రీవియస్గా తీసిందంతా ఒక టైపు, బట్ ఇప్పుడు వచ్చే కలెక్షన్ అంతా ఒక ఫ్లో ఉందండి. ఎందుకనంటే జనాలు ఆకర్షించేలాగా భలే క్యూట్ క్యూట్ ఐటమ్స్ అయితే తయారు చేస్తున్నారు. క్యూట్ అనే కన్నా కూడా మంచి కళతో తయారు చేస్తున్నారని అయితే చెప్పచ్చు. అంత బాగున్నాయండి. ఈ బండి అవి కూడా మూమెంట్ ఉంటాయా ఉండదా అని కొంతమంది డౌట్ ఉంటుంది నాలాంటి వాళ్ళకి. సో బండికి కూడా మూమెంట్ ఉందండి. ఇక్కడ కృష్ణుడి స్టాచ్యూ అయితే చూస్తున్నారు కదా మీరు, చిన్న కృష్ణుడు ఉన్నాడు, బాగుంది ఆవుతో. పెద్ద కృష్ణులు కూడా ఉన్నారు. అలాగే ఇదైతే వ్రతాలకి యూజ్ అవ్వేలాగా అని చెప్పేసి అన్నారండి, మందిరం టైప్ అన్నమాట. సో ఇంకా ఇవైతే కొన్ని ఐటమ్స్ అయితే చూస్తున్నారు కదండి. ఇవైతే మనకి శంకు చక్ర నామంతో వచ్చిన స్టాండ్, ఇంకా వినాయకుడు, ఈ అమ్మవార్లు, ఇంకా మకర తోరణంతో వచ్చిన వినాయకుడు, నాట్య వినాయకుడు చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతూ ఉంటున్నారండి. ఇంకా వినాయకుడు మనకు ఇప్పుడు వచ్చేది అప్కమింగ్ ఫెస్టివల్ వినాయక చవితేనండి. సో దానికోసమే అంతా కూడా. ఇంకా తర్వాత వచ్చేది మనకి నవరాత్రులు కదా, ఆ నవరాత్రులు అప్పుడైతే దేవీమాత, సో అన్నపూర్ణాదేవి స్టాచ్యూ. అబ్బా ఇక్కడ ఒకటి ఉందండి, అదేంటంటే మీరు ఎప్పుడు నన్ను అడుగుతూ ఉంటారు, చిన్న సైజులో లేదా అండి, లేదా చిన్న సైజులో రాలేదా లలిత అమ్మవారి స్టాచ్యూ అని చెప్పేసి అంటూ ఉంటారండి. సారీ, కామాక్షి అమ్మవారి స్టాచ్యూ. ఆ స్టాచ్యూ కూడా మనకు ఇప్పుడు అవైలబుల్గా ఉందన్నమాట. సో ఇక్కడైతే మనకి ఆవుతో వచ్చిన రాధాకృష్ణులు, దాని వెనకాల పొన్న చెట్టును ఉన్న రాధాకృష్ణులు అనమాట. ఇక్కడ ఆవు దూడ దాని మీద అన్ని దేవతలు కలిసి వచ్చింది కూడా ఉందండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే చాలా బాగా ఇంకా అట్రాక్ట్ చేస్తూ ఉంది. ఎంత అంటే ఇంకా నేనైతే చెప్పలేనండి, అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్టే ఉంది. ఇలాంటి ఒక పీస్ కనుక తెచ్చి మన ఇంట్లో పెట్టుకుని అలా దాన్ని మన ఎదురుగుండా ఉంటే కనుక మన కళ్ళెదురుగా ఇంకేం మనకు గుర్తుండదండి. మనకంతా పీస్ఫుల్నెస్ వచ్చేస్తుంది అంతే. అసలు దేవుడికి రిలేటెడ్ ఏదన్నా అంటేనే మనకి మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి కదా. అలాంటిది ఆ దేవుడినే చూస్తూ ఉంటే ఇంకెలా ఉంటుంది, అది కూడా అందమైన రూపంతో చూస్తూ ఉంటే ఇంకా బాగుంటుంది కదండి. నిజమేనా నేను చెప్పేది? సో మీకు కూడా అలానే అనిపిస్తుందా? వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. 5K subscribers reach అయ్యాం కదా, అందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంతవరకు మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దాకా రీచ్ అయ్యాను. ఇంకా అప్కమింగ్ వీడియోస్ కూడా మీరు నాకు సపోర్ట్ ఇస్తారని నేను అనుకుంటున్నానండి. మీ దగ్గర నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, ఇదైతే పసుపు కుంకుమ బాక్స్ అండి. ఇందాకటిది వచ్చేటప్పటికి మనకి జ్యువెలరీ బాక్స్ అన్నమాట. సో ఈ కుంకుమ భరణులు అయితే యాంటిక్ పీసెస్ అని చెప్పొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మంచి వెయిటెడ్ పీస్ కూడా, ఎవరికన్నా గిఫ్ట్గా ఇవ్వాలన్నా కూడా బాగుండే ఐటమ్. ఇంకేమేమి ఉన్నాయి అని అంటే మనకి వారాహి అమ్మవారి దీపము, ఇంకా వినాయకుడు అయితే మనకి డిఫరెంట్ ఆకారాల్లో ఉన్నాడని, ఆకారాలు కాదు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉందని అయితే చెప్పొచ్చండి. మనం వినాయకుడిని ఎలా అయినా ఇది చేసుకోవచ్చు కదా, ఒకటే రూపంలో కాదు వినాయకుడు ఉండేది, రకరకాలుగా డెకరేషన్ చేసి పెట్టచ్చు కదా ప్యాటర్న్ వినాయకుడు వచ్చేటప్పటికి. సో అలానే ఉన్నాయి. అంటే మకర తోరణంతో వినాయకుడు, ఇంకా సిద్ధి వినాయకుడు అని చెప్పేసి అంటారు కదా, అలాగా సంపతి వినాయకుడు అలా అని నా ఉద్దేశం అనమాట. ఇక్కడైతే మనకి వెంకటేశ్వర స్వామి వారి స్టాచ్యూ, ఇంకా వినాయకుడు. ఇదైతే నాకైతే పిల్లలు స్టడీ రూమ్లో పెట్టుకుంటే భలే ఉంటుంది అనిపిస్తుంది. నాకు ఇది ఎన్నిసార్లు చూసినా నాకు నా మైండ్ సెట్, నా ఆలోచన అంతా అదే చెప్తూ ఉంటుంది అనమాట. ఇదైతే దత్తాత్రేయుడి విగ్రహం అండి. మనకి ఆవుతో వచ్చిన కృష్ణుడి స్టాచ్యూ, పక్కనే అయితే మనకి అమ్మవారిది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మనకి ఆవు దూడ ఇంకా వినాయకుడి స్టాచ్యూ అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి. పొన్న చెట్టు కింద ఆవుతో వచ్చిన కృష్ణుడు ఇది వచ్చేసేటప్పటికి మనకి. సో ఆవుతో వచ్చిన కృష్ణుడు ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. సో మనం ఏదైనా రకరకాల రూపాల్లో చూడొచ్చు అంటే ఒకటి వినాయకుడిని, కృష్ణుడిని అయితే చూడగలుగుతూ ఉంటామండి. మిగతావన్నీ కూడా మనకి ఎప్పుడూ లాగానే ఉంటాయన్నమాట. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా మీరు, ఇదేంటి వీటి వెనకాల ఉన్నవి చూస్తున్నారు కదండి, ఇదైతే మనకి కృష్ణుడు స్టాచ్యూ అన్నమాట. ఈ కృష్ణుడు స్టాచ్యూ వచ్చిందండి పైన. ఇదేంటి కింద అయితే మనకి ఇలా వీల్స్తో వచ్చింది, మనిషి బండి నడుపుతూ ఉన్నట్టు, రథం నడుపుతున్నట్టు, సారీ బుల్లక్ కట్ నడుపుతున్నట్టు. తెలుగులో ఇంగ్లీష్లో తెలుగులో ఇట్లా చెప్పి నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను, సారీ ఏమనుకోకండి అసలు. ఇదేంటి నాకు ఉన్న నాలెడ్జ్ని మీతో షేర్ చేసుకోగలుగుతాను. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు అవి ఏం బండ్లు ఏంటో అని. కొంచెం కొంచెం సార్లు కొన్ని మిస్టేక్స్ ఉన్నా కూడా ఇప్పటి వరకు అయితే మీరు నన్ను ఎక్స్క్యూజ్ చేస్తూనే వచ్చారు, ఇక మీదట కూడా అలానే చేసేయండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవైతే ఒక 4 సైజెస్ ఉన్నాయని అయితే చెప్పొచ్చండి. 4 కూడా 4 ప్యాటర్న్స్లో ఉన్నాయి కదా. ఒక 2 అయితే ఒక మోడల్లో, ఇంకో 2 ఇంకో మోడల్లో, ఇంకొకటి అయితే పూర్తిగా డిఫరెంట్గా ఉంది కదా. బాగున్నాయి కదండి నిజంగానే చూడడానికి. నాకైతే అప్పటికప్పుడే 4 తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోవాలనిపించింది, బట్ అలా అయితే చేయడానికి అవ్వదు కదా. సో అందుకే ఏం చేయలేదన్నమాట, సైలెంట్గా ఉన్నాను. బట్ నాకు అన్నిటికల్లా కూడా పెద్దది నచ్చిందండి, క్యూట్గా అనిపిస్తుంది, కొంచెం రౌండ్ షేప్ వచ్చింది మీదట. ఇక్కడ మీరు చూసినట్టయితే ఆవు దూడతో వచ్చింది. మనకి దేవుడి విగ్రహాలు అన్నీ వచ్చేది కొన్ని ఉంటుంది, కొన్ని మాత్రం ఓన్లీ వినాయకుడు లక్ష్మీదేవి స్టాచ్యూస్ మాత్రమే వస్తాయండి. ఇంకా ఇక్కడైతే మనకి ఏనుగులు కూడా వీటిలో కూడా డిఫరెంట్ సైజెస్ అయితే ఉన్నాయండి. ఆ సైజెస్ అవి కూడా మీరు చూడొచ్చు అనమాట. లైన్గానే పెట్టున్నాయి కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదండి. ఒక లైన్లో అన్నది వెళ్ళిపోయింది. సో నేనేమన్నా కొన్ని ఐటమ్స్ మిస్ అవ్వేనా, అన్నీ పర్టికులర్గా చూపిద్దామని మీకు చాలా వరకు ట్రై చేసి నేను చూపిస్తూ వచ్చానండి. డెఫినెట్గా మీకైతే వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. ఇదే అండి నేను చెప్పిన కామాక్షి అమ్మవారి స్టాచ్యూ అనమాట. సో నేనైతే కామాక్షి దేవి విగ్రహం అని అనుకుంటున్నాను. అవునని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకవేళ ఇన్కేస్ నేను చెప్పింది ఏమైనా కొంచెం పొరపాటు అయితే మీరు కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇంకా ఇక్కడ మనకి వెనకాల సిలువ కూడా ఉంది చూసారా, యేసు ప్రభు వారిని సిలువకి వేసినట్టు. సో ఇవి కూడా మనకి బ్రాస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ మన ఇవి మాత్రమే కాకుండా హిందూస్కి రిలేటెడే కాకుండా కొన్ని మనకి ఇదేంటి జీసస్ క్రైస్ట్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. వాటిలో అదొకటి నేను చూపించగలిగాను. ఇంకా ప్రీవియస్గా అయితే మేరీ మాత, జోసెఫ్ గారు, బాలయేసు కలిసి ఉన్నవి కూడా ఉన్నాయి. అవి కూడా నేను మీకు చూపించానండి. ఇక్కడ ఏమున్నాయంటే మీరు చూస్తున్నారు కదా. సో ఇక్కడైతే మళ్ళీ మనకి వినాయకుడు మళ్ళీ క్యూట్ క్యూట్గా కనిపిస్తున్న స్టాట్యూస్ అయితే కనబడుతున్నాయి కదండి. నాకైతే భలే నచ్చేస్తున్నాయి అన్నమాట ఇవైతే.
ఎన్నని తెచ్చి ఇంట్లో పెడతాను చెప్పండి నేను మటుకి. సో మనకి నచ్చింది మనం పిక్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇదైతే దశావతారాల సెట్. పక్కనున్నదేమో నేను అడిగాను కానీ బట్ అది మర్చిపోయాను, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. సో చూసారు కదండి, ఇదైతే గుర్రం బండి అనమాట. చూసారు కదా, హోప్ మీకైతే వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను నేను. నచ్చితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే మాత్రం ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇంకా నేను ఏమైనా కొద్ది కొద్దిగా ఏమైనా మిస్టేక్స్గా చెప్తే నన్నైతే ఎక్స్క్యూజ్ చేసేయండి. 5K subscribers reach అయినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నా హ్యాపీనెస్ని మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తుందండి. సో ఇక్కడితో అయితే నేను ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను, ఇంకా ల్యాగ్ చేయకుండా. మీకు ఏదన్నా ఐటెం కావాలి అంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, నెంబర్.